ఈ వీడియోలో మనము పత్తిలో వచ్చేసి రెండో దఫా ఎరువులు, అదేవిధంగా మనకి పత్తి వచ్చేసి బుట్టాకారంలో సైడ్ బ్రాంచెస్తో రావాలంటే ఎలాంటి మందులు అయితే స్ప్రే చేసుకోవాలి, అదేవిధంగా అకాలంగా కురుస్తున్న వర్షాల నుండి మళ్ళా మరలా మనం ఎలాంటి మందులను అయితే స్ప్రే చేసుకోవాలనే దాని గురించి అయితే ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం అన్నమాట. రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. ఈ వీడియోలో ఎపిసోడ్ టూ అండి. పత్తిలో రెండో దఫా ఎరువులు, అదేవిధంగా మనకి సైడ్ బ్రాంచెస్ బాగా రావాలి, అదేవిధంగా గనుపులు వచ్చేసి దగ్గరగా రావాలి, బుట్ట ఆకారంలో మనకి మొక్క ఎదుగుదల రావాలంటే ఎలాంటి మందులు అనేది స్ప్రే చేసుకోవాలనే దాని గురించి అయితే మనమైతే మాట్లాడుకుందాము. సో మొదటగా ఎపిసోడ్ వన్లో మనం మోనోక్రోటోపాస్ అదేవిధంగా అస్పెట్ని అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు మరలా ఎపిసోడ్ టూలో రెండో దఫా ఎరువులు, అదేవిధంగా మనకి సైడ్ బ్రాంచెస్ హెవీగా రావాలంటే ఎలాంటి మందులు అనేది స్ప్రే చేసుకోవాలి. సో మేజర్గా వచ్చేసి మొదటగా ఇప్పుడు మనకి పత్తి అనేది అకాలంగా కురుస్తున్న వర్షాల కారణంగా చాలా ప్రాంతాల్లో వచ్చేసి ఊట పట్టడం, అదేవిధంగా ఆకులు అనేది ఎర్రగా మారడం, అదేవిధంగా కొన్ని చోట్ల మొక్కలు చనిపోవడం అయితే జరుగుతూ ఉన్నదన్నమాట. సో వీటికి సొల్యూషన్ ఏంటిదంటే మనకి భూమిలో తేమ శాతం ఎక్కువగా ఉండడం వలన వేరు నుండి మనకి ఆ మొక్కలు అనేది పోషక పదార్థాలను అందజే అందజేసుకోలేదన్నమాట. సో అందుమూలంగా వచ్చేసి మనము పైన మొక్కలకైతే పత్రహాని అంటే ఆకుల ద్వారా మనకి మొక్కకైతే మనం పోషక పదార్థం అయితే ఇవ్వాల్సి ఇవ్వాల్సి ఉంటుంది. సో అందుకొరకు వచ్చేసి ఆకులపైన మచ్చలు ఉన్నా సరే ఇప్పుడు నేను చెప్పే మందులను అయితే స్ప్రే చేయండి అనమాట. సో మేజర్గా వచ్చేసి ఇప్పుడు ఈ సమయంలో చాలామంది అయితే బయో కానీ ఆర్గానిక్ కానీ స్ప్రే చేస్తూ ఉన్నారు. సో అవైతే స్ప్రే చేయొద్దండి. అవి స్ప్రే చేయడం వలన మనకి గనుపులు అనేది దూరంగా వెళ్ళి అది మనం పంట దిగుబడి మీద గణనీయంగా దెబ్బపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మొదటగా ఇప్పుడు మనకి వెజిటేటివ్ గ్రోత్ స్టేజ్లో ఉంది కాబట్టి మొక్క అనేది గుబురుగా కింద నుండి రావాలంటే మనం మేజర్గా ఇప్పుడు ఈ సమయంలో న్యూట్రియంట్స్ అదేవిధంగా విటమిన్స్, అమైనో యాసిడ్ లాంటివి స్ప్రే చేస్తే స్ప్రే చేయాలన్నమాట. సో అందుకొరకు నేను చెప్పేది ఏంటిదంటే మనం స్ప్రే చేసేది వచ్చేసి కోరమండల్ వారి fantackplus అండి. సో ఇందులో కాంపోజిషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి విటమిన్ సి, విటమిన్ డి అనేది, అదేవిధంగా అమైనో యాసిడ్, ఫుల్విక్ యాసిడ్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఇది స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి మొక్క అనేది సైడ్ బ్రాంచెస్ బాగా రావచ్చు, అదేవిధంగా గ్రోతింగ్ రావడానికైతే మనకి చాలా చాలా మంచిగా అయితే వర్క్ అయితే చేస్తుంది అనమాట. సో దీనితో పాటుగా మనం ఏదైనా కాంబినేషన్గా కలుపుకోవాలంటే ఇందులో మన యూపీఎల్ వారి లాన్సర్ గోల్డ్ అనమాట. ఇందులో అస్పేటు అదేవిధంగా ఇమిడాక్లోప్రిడ్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. ఈ లాన్సర్ గోల్డ్ని కనుక కలిపి ఇందులో స్ప్రే చేసుకున్నట్లయితే మనకి ఆ రెండు ముడతలు పోయి పేనుబంకకు పోయి అదేవిధంగా మరలా మనకి గ్రోత్ రావడానికి అయితే చాలా బాగా అయితే వర్క్ చేస్తుంది అనమాట. సో బ్రాంచెస్ హెవీగా రావడానికి అదేవిధంగా పేనుబంక పోయి మంచి గ్రోత్ రావాలంటే fantackplus మరియు ఈ మన యూపీఎల్ వారి లాన్సర్ గోల్డ్ని అయితే స్ప్రే చేయండి అనమాట. సో ఇవి వచ్చేసి మనకి గ్రోతింగ్ అంటే మనకి స్ప్రేయింగ్ అనేది చేసుకోండి పైన. అదేవిధంగా మనకి మరలా సెకండ్ రెండో దఫా ఎరువులు వచ్చేసి పద్నాలుగు ముప్పై పద్నాలుగు అయితే వేసుకోండి. పద్నాలుగు ముప్పై పద్నాలుగు ఎందుకు రిఫర్ చేస్తున్నా అంటే ఇప్పుడు మనకి వర్ష కురుస్తున్న వర్షాలకు వచ్చేసి మనకి పొటాష్ పర్సెంటేజ్ అనేది కావాలన్నమాట. ఇందులో వచ్చేసి పద్నాలుగు శాతం పొటాష్ అనేది ఉంటుంది, ముప్పై శాతం భాస్వరం అనేది ఉంటుంది, పద్నాలుగు శాతం నత్రజని అనేది ఉంటుంది అనమాట. కింద వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి అదేవిధంగా మనకి మొక్క అనేది అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ అంటే మొక్క అనేది ఎదుగుదల రావడానికైతే మనకైతే ఇవి నత్రజని భాస్వరం ఉంటుంది కాబట్టి ఇదైతే చాలా బాగా అయితే పనిచేస్తుంది అనమాట. పద్నాలుగు ముప్పై పద్నాలుగుతో పాటు మరలా మీరు మన మైకోరైజా బ్యాక్టీరియా ఈ గ్రాన్యువల్స్ కనుక వేసుకున్నట్లయితే ఇంకా మనకి బ్రాంచెస్ అనేది కింద వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది ఇంకా సైడ్ కొమ్మలు అనేది సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. సో ఇవి వచ్చేసి రెండో దఫా ఎరువులు. అదేవిధంగా ఇప్పుడు నేను చెప్పింది వచ్చేసి వాటితో పాటు న్యూట్రియంట్స్ ఇంకేమైనా కలిపి అదేనే కాదు క్రాప్ మ్యాక్స్ కూడా కొట్టొచ్చు అండి. సో ఇది వచ్చేసి ఇప్పుడు పత్తిలో వచ్చేసి ప్రధాన సమస్యలు అనేది ఇవి ఇవైతే ఉన్నాయన్నమాట. సో అందుకొరకు fantackplus, అదేవిధంగా లాన్సర్ గోల్డ్, అదేవిధంగా రెండో దఫా ఎరువుల కింద పద్నాలుగు ముప్పై పద్నాలుగు కింద వేసుకున్నట్లయితే మనకి సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి అయితే వర్క్ అయితే బాగా అయితే బాగా అయితే పనిచేస్తుంది అనమాట ఇవైతే. సో కొత్తగా చూసేవారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడానికి.